యాదగిరిగుట్ట ఫార్ములా ఈ రేసులో అవినీతికి పాల్పడ్డ లుచ్చా ఎవరని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఆలేరు ఎమ్మెల్యే బీర్ లైలయ్య మండిపడ్డారు పదేళ్లలో ముప్పై తొమ్మిది మంది ప్రతిపక్ష ఎమ్మెల్యేలను కొన్న లుచ్చా ఎవరని కేటీఆర్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై మాట్లాడిన మాటలపై తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ లైలయ్య తీవ్రంగా మండిపడ్డారు యాదాద్రి భువనగిరి జిల్లా సెంటర్ యాదగిరిగుట్ట ఫార్ములా ఈ రేసులో అవినీతికి పాల్పడ్డ లుచ్చా ఎవరని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలరి ఎమ్మెల్యే బీర్లైలయ్య మండిపడ్డారు పదేళ్లలో ముప్పై తొమ్మిది మంది ప్రతిపక్ష ఎమ్మెల్యేలను కొన్న లుచ్చా ఎవరు అని కేటీఆర్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై మాట్లాడిన మాటలపై తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ వైప్ ఆలరి ఎమ్మెల్యే బీర్లైలయ్య తీవ్రంగా మండిపడ్డారు ముగ్గురు ఎంపీలు పది మందికి పైగా ఎమ్మెల్సీలను కొన్న ఎవరు అని ప్రశ్నించారు పార్టీలకు పార్టీలను బిఆర్ఎస్ లో విలీనం చేసుకున్న లుచ్చా ఎవరని అన్నారు ఫోన్ ట్యాపింగ్ చేసింది ఎవరన్నారు కాళేశ్వరంను కూలేశ్వరం చేసింది ఎవరన్నారు ఫార్ములా ఈ రేస్ లో అవినీతికి పాల్పడ్డది ఎవరు సొంత ఆడబిడ్డను ఇంట్లో నుంచి గెంటి వేసిన లుచ్చా ఎవరు రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి అమరవీరుల త్యాగాలపైన భోగాలు అనుభవించింది ఎవరన్నారు మీరు లుచ్చాలు అనే తెలంగాణ ప్రజలు కొట్టే ప్రజాపాలన తెచ్చామన్నారు కాంగ్రెస్ రేవంత్ రెడ్డి అచ్చా అని ప్రజలు అధికారంలోకి తెచ్చారన్నారు లుచ్చా మాటలు ఆపకపోతే తెలంగాణ ప్రజలు నీకు తగిన బుద్ధి చెబుతారని తీవ్రంగా మండిపడ్డారు రాష్ట్రంలో అధికారం కోల్పోయిన తర్వాత మతి భి మాట్లాడుతున్నాడు ఒక గౌరవ ముఖ్యమంత్రిని నోటికొచ్చినట్టుగా మాట్లాడుతున్నటువంటి జాగ్రత్త అదుపులో పెట్టుకొని మాట్లాడు గత పదేళ్లుగా ధనిక రాష్ట్రంలో సుమారు ముప్పై తొమ్మిది మంది ఎమ్మెల్యేలను మీ పార్టీలో చేర్చుకున్న లుచ్చాలు మీరు గత పదేళ్ళుగా ముగ్గురు ఎంపీలు పది మంది ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలను మీ పార్టీలో చేర్చుకున్న లుచ్చా ఎవరు మరి మతిప్రమించి మాట్లాడుతున్నావు ఇలా కాళేశ్వరంలో స్కామ్ చేసిన లుచ్చాలు మీరు ఈ కాళేశ్వరంలో దొంగగా దొరికిన లుచ్చా నువ్వు మరి నువ్వు లుచ్చాయి మిగతా వాళ్ళని లుచ్చా అంటున్నావు ఆడబిడ్డను చూడకుండా ఇంట్లోకెళ్ళి గెంటేసిన లుచ్చ్యాలు నువ్వు ఇలా మా గౌరవ ముఖ్యమంత్రి నుంచి అవాకులు చవాకులు పేర్కొన్నావు త్యాగాల మీద ఏర్పడే తెలంగాణ ఇలా అమరవీరుల త్యాగాల మీద తెలంగాణ ఏర్పడితే భోగాలు అనుభవించిన లుచ్చాలు మీరు మీరు లుచ్చాలు సంబోధిస్తుంటే తెలంగాణ ప్రజలు ఇలా నవ్వుకుంటున్నారు కేటీఆర్కు అహంకారం మీ అహంకారం వల్లనే తెలంగాణ ప్రజలు నిన్ను మీ అయ్యను మీ బావను ఇంటికి పంపించినా మీకు సిగ్గు శరం వస్తలేదు ఒక గౌరవ ముఖ్యమంత్రిని పట్టుకొని మాట్లాడే భాష నాది మా ముఖ్యమంత్రి ప్రజాపాలన చేసి ప్రజలకు ఫలాలు అందిస్తుంటే ఓర్వ లేక లుచ్చా మాటలు మాట్లాడినటువంటి లుచ్చా నువ్వు మా గౌరవ ముఖ్యమంత్రి మాట్లాడుతున్నావా కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి అచ్చాయని చెప్పి ఇలా తెలంగాణలో అధికారం ఇచ్చిన ప్రజలు ఇలా తెలంగాణ ప్రజలు తెలంగాణ ప్రజలు ఇచ్చినటువంటి తీర్పును గౌరవించక ప్రతిపక్ష హోదా నిర్వహించలేని అసెంబ్లీలోకి వచ్చి చర్చించని లుచ్చాలు మీరు అనేది ఒక్కసారి మాట్లాడేటప్పుడు నోరు అంపులో మాట్లాడుతూ లు పనులు చేసింది మీరు పదేళ్ళు ఎమ్మెల్యేలను ఎమ్మెల్సీలను ఎంపీలను పార్టీలకు పార్టీలను మీ పార్టీలో చేసుకున్న లుచ్చాలు మీరు మీరా మాట్లాడేది మా గౌరవ ముఖ్యమంత్రి తస్మాత్ జాగ్రత్త కేటీఆర్ రాబోయే రోజుల్లో నిన్ను నీ పార్టీని మొత్తం పూర్తిగా బొంద పార్లమెంట్ లో గుండు సున్నా వచ్చింది అసెంబ్లీ రెండు తరగతి రెండు కాంగ్రెస్ గెలిచింది మొన్న సర్పంచ్ డెబ్బై కాంగ్రెస్ గెలిపించింది రేపు మున్సిపాలిటీలో కూడా కాంగ్రెస్ జెండా పోతుంది దీన్ని చూసి ఓర్వలేక లుచ్చా మాటలు మాట్లాడుతున్నావు కేటీఆర్ తస్మత్ జాగ్రత్త నోరు అల్పులో పెట్టి మాట్లాడాలని చెప్పి మీకు హితం చెప్తున్నా